Praise Lord, hallelujah. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. దావీదు పురముందు రక్షకుడు మన కొరకై జన్మించాడు. దేవాది దేవుని కుమారుడు రిక్తునిగా భువికొచ్చాడు. దావీదు పురముందు రక్షకుడు మన కొరకై జన్మించాడు. దేవాది దేవుని కుమారుడు రిక్తునిగా భువికొచ్చాడు. ఆ ప్రభువే నరుడాయెను, లోకమును ప్రేమించెను, మన పాపము తొలగించెను, పరిశుద్ధులుగా చేసెను. ఆ ప్రభువే నరుడాయెను, లోకమును ప్రేమించెను, మన పాపము తొలగించెను, పరిశుద్ధులుగా చేసెను. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే, మనసంతా సంతోషమే.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ, ఆనందమే ఆశ్చర్యమే సంతోషం సమాధానమే. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ, ఆనందమే ఆశ్చర్యమే సంతోషం సమాధానమే. దూతాలే స్తోత్రించిరి, కాపరులు చాటించిరి, ప్రభు యేసు పుట్టాడని మనకు తోడై ఉంటాడని. దూతాలే స్తోత్రించిరి, కాపరులు చాటించిరి, ప్రభు యేసు పుట్టాడని మనకు తోడై ఉంటాడని. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని మనకు రక్షణ తెచ్చాడని. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే, మనసంతా సంతోషమే. వింతైన తార వెలసిందని జ్ఞానులు కనుగొంటిరి, ఆ తార వెంబడి వారొచ్చిరి, ప్రభు యేసుని దర్శించిరి. వింతైన తార వెలసిందని జ్ఞానులు కనుగొంటిరి, ఆ తార వెంబడి వారొచ్చిరి, ప్రభు యేసుని దర్శించిరి. రాజులకే రాజని ప్రభువులకే ప్రభువని కానుకలు అర్పించిరి, వినమ్రతతో పూజించిరి. రాజులకే రాజని ప్రభువులకే ప్రభువని కానుకలు అర్పించిరి, వినమ్రతతో పూజించిరి. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని మనకు రక్షణ తెచ్చాడని. స్తుతించి ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని మనకు రక్షణ తెచ్చాడని. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే. క్రిస్మస్ శుభవేళలో మన అందరి హృదయాలలో ఆనందమానందమే, మనసంతా సంతోషమే, మనసంతా సంతోషమే, మనసంతా సంతోషమే, మనసంతా సంతోషమే. హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసుక్రీస్తు నామమునకు మాత్రమే చెందునుగాక. ఆమేన్.